గత 3-4 రోజుల నుంచి ఇండిగో ఎయిర్లైన్స్ ఆపరేషన్లో వరుసగా ఫెయిల్యూర్ అవుతుంది. దీనిపైన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి దృష్టి సారించారు. ఇండిగో విమానయాన సంస్థల్లో సర్వీసుల్లో తీవ్ర అంతరాయం పట్ల కేంద్రం చర్యలకు సిద్ధమైంది. ఈ మేరకు ఇండిగో CEO అల్బర్ట్కి DGCA Director General of Civil Aviation నోటీసులు జారీ చేసింది. ఇండిగో సంక్షోభంపై వివరణ ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. ప్రణాళిక పర్యవేక్షణ లేకపోవడంపై చర్యలు ఎందుకు తీసుకోకూడదు అనేసి నోటీసులో పేర్కొన్నారు. ఈ నోటీసులు 24 గంటల్లో సమాధానం ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. అలాగే ఈ ఇండిగో వ్యవహారంపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇండిగో సర్వీసుల అంతరాయాలపై సంస్థ పీటర్ మరియు ఇతర ఉన్నతాధికారులపై కేంద్ర మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. తాజా పరిస్థితులను కేంద్ర మంత్రి సమీక్షించినట్లు అధికారులు మీడియాకు వెల్లడించారు. విమాన కార్యకలాపాలను సాధారణ స్థితికి తీసుకురావడానికి, పునరుద్ధరించడానికి తక్షణ ప్రాధాన్యం ఇవ్వాలని, టికెట్ ప్రయాణికులు టికెట్ డబ్బులను వెంటనే రిఫండ్ చేయాలనేసి కేంద్రం ఆదేశించింది. అలాగే ఈ పరిస్థితులకు దారితీసేలాగా కారణాలను, దీని వెనుకున్నది ఎవరు, దీని వెనుక ఇంత నిర్లక్ష్యం వహించింది ఎవరు అనేసి దీనిపైన ఉపశమన చర్యలను తీసుకోవాల్సిందిగా నలుగురు డీజీసీఏలోని నలుగురు సీనియర్ అధికారులతో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఇండిగో ఎయిర్లైన్స్లో సర్వీసులో అంతరాయం కలగడానికి సిబ్బంది కొరత తదితర కారణాలతో కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా ఇండిగో విమానాలు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. శుక్రవారం 1600 విమానాలు రద్దు చేయగా శనివారం 800 వరకు రద్దు అయ్యాయి. దీంతో వేలాది మంది ప్రయాణికులు ఎయిర్పోర్ట్లోనే ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా ఈ అయ్యప్ప మాలలో ఉన్న అయ్యప్ప భక్తులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఈ విషయంపైన కేంద్ర సీరియస్గా దృష్టి సారించింది. ఈ క్రమంలోనే పౌర విమానయాన శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్లో పరిస్థితులు మళ్ళీ సాధారణ స్థితికి పునరుద్ధరించాం, ప్రయాణికులకు అవసరమైన అన్ని సౌకర్యాలను కల్పించాం, చెక్ ఇన్ చెక్అవుట్ సజావుగా సాగుతున్నాయి అని లేటెస్ట్గా ఒక నోట్ని అయితే విడుదల చేసింది. కానీ ఫీల్డ్ మీద సమస్యలు మాత్రం అలాగే కొనసాగుతున్నట్టున్నాయి. తాజాగా నిన్నటి కూడా 800 వరకు ఫ్లైట్స్ రద్దయ్యాయి. ఎవరైతే టికెట్ బుక్ చేసుకున్న వారికి ఆదివారం లోపు పూర్తిగా వారికి రిఫండ్ చేయాలని కేంద్రం ఆదేశించినట్టుంది. అలాగే ఇండిగో ఎయిర్లైన్స్ CEOకి నోటీసులు జారీ చేసిన దానిపైన 24 గంటల్లో వివరణ ఇవ్వాలని కూడా ఆదేశించింది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఇండిగో CEOపై వేటు పడే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే అతను తీసుకునే నిర్ణయాలు తీసుకోవాల్సిన టైంలో తీసుకోకుండా జాప్యం చేయడం వల్లనే సిబ్బంది కొరతతోని ఈ సర్వీసులో అంతరాయం ఏర్పడిందనేసి మనకు స్పష్టంగా తెలుస్తుంది. దీనిపై ఈ ఇండిగో వ్యవహారంపై ప్రతిపక్షాలు కూడా తీవ్ర ఎత్తున ఆందోళన చేపట్టాయి. దీంతో కేంద్రం కూడా ఇండిగో ఎయిర్లైన్స్పై చర్యలు తీసుకునే అవకాశం స్పష్టంగా కనబడుతుంది.